హలో ఫ్రెండ్స్, మరికొత్త వీడియో నేను తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఈ వీడియో వచ్చేసి ఇంతకుముందుకి సారల మైసమ్మ తల్లి అమ్మవారు ఇక్కడ తల లేదు, ఓన్లీ మొండే ఉందని చెప్పాను ఇంతకుముందుకు వీడియోలో. ఆ తల ఎక్కడ ఉందంటే బోడబండ గుట్ట మీద ఉందండి. ఆ బోడబండ గుట్టకి వెళ్ళి నేను మొత్తం వీడియో మొత్తం తీశాను. ఇక్కడ మెయిన్ ప్రత్యేకత ఏంటంటే శివుడు ఇక్కడ తానం చేసిన ప్లేస్ గుండం కూడా ఉందండి అక్కడ. ఇంకొకటి ఏంటంటే పంచపాండవులు సంసారం చేసిన ప్లేస్ కూడా నేను చూపిస్తాను ఫ్రెండ్స్. అక్కడ చిన్న గుహల వాళ్ళు సంసారం చేసేవాళ్ళు. వాళ్ళు సంసారం చేసినాక వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళిపోతప్పుడు అక్కడ ఉన్న కుండలు మొత్తం అన్ని రాళ్ళు తీరుగా మారిపోయినాయి. అక్కడ నేను ఆ రాళ్ళు కుండలు కూడా అన్ని చూపిస్తాను. ఇప్పుడైతే మొత్తం రాళ్ళ లెక్కల నిలిచిపోయినాయి ఫ్రెండ్స్. ఆ వీడియో కూడా నేను చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మనకి ఆరుగురు దేవుళ్ళు అయితే శోభగా వెలిచారు. అందరి దేవుళ్ళని చూపిస్తాను. ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలా మంది ఏంటంటే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తలేరు. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఎందుకంటే నేను తీసిన వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. Thank you. Please watch it in video.
గుడి దగ్గర జరిగిన సంఘటనలు విశేషాలన్నీ ఇప్పుడు చెప్తున్నాం ఫ్రెండ్స్, వినండి.
ఈ జమానా నుంచి పడవట గుడి ఉండే. పడవట గుడి గుండముల మధ్య ఎవరైనా స్నానాలు చేసినా కానీ గోకులున్నా గజ్జున్నా పోయేది. అయితే నేను ఇట్లా సంతానం కావాలని మొక్కింటి నేను అప్పుడు ఏది అల్వేలా పుట్టక ముందుకు మొక్కితే అట్లే సంతానం కాగానే మంచిగా ఐదు సార్లు కథలు తెప్పించిన, ఎడ్ల బండి కట్టకపోయి పులిహోర పెట్టిన, ఒక ఐదు సార్లు కథలు తెప్పించినాక ఎవరు మన ఒడ్డు పెందరు కోమలింగే కావాలీరి వీళ్ళు నా సోపతి వచ్చారు, కలిసారు. కలిసినాక కూలిపోయిన గుడిని కడిని లేపి మంచిగా నిలబెట్టినాం. ఆ కోమలింగే కావాలి అరవీరి ఒడ్డు ఉపేందరు రాళ్ళన్నీ నిలబెట్టినాం. నిలబెట్టినాక గుడి ఇది ఇక అట్లే ఇక మళ్ళీ ఇక మేము అందరం సేవ తీసుడు కథలు తెప్పించుడు పెట్టినాం. పెట్టినాక అందరినీ ఇవి మన
ఫ్రెండ్స్, ఇప్పుడు నేను నిలబెట్టిన శివలింగం దగ్గరికి అయితే వచ్చానండి. ఇక్కడ ఒక పదిహేను సంవత్సరాలు అవుతుంది గుడి కట్టి.
నడుస్తుందిగా మైలారపోలు అందరు కలిసి గుడి కట్టించుడు రామలింగేశ్వర స్వామి. ఆ చరిత్రలో ఫస్ట్ అయితే మేము ఎడ్ల బండి మీద తీసుకుపోయి నిలబెట్టింది. ఆ విగ్రహం కూడా రాతి విగ్రహం కింద పాలన కాడ ఉండే. అయితే నరారి పంతుని దోలుకొచ్చి ఆడ పూజ చేపించి ఎత్తుకొచ్చి నేనే దాంట్లో పెట్టిన ఏరియా ఇప్పుడు పాత గుళ్ళ
పాత గుళ్ళ పెట్టినావు.
ఆ పాండవుల కాంచెలు ఎత్తుకపోయి పెట్టినా. అప్పుడు కోమలింగ కావాల ఊరు మన ఒడ్డు పెందరు నాకు సపోర్టు నరారి పంతులు మర్యాల ఆయన ఆయన తోటి చేపించి అలా పెట్టినాం.
ఇప్పుడు నేను శివయ్యని చూపిస్తున్నాను ఫ్రెండ్స్. శివయ్యకి అందరూ దండం పెట్టుకోండి, మొక్కుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి నేను ఇంతకుముందుకు శోంభుగా వెలిసిన శివుణ్ణి అయితే నేను చూపిస్తానికైతే వెళ్తున్నాను. ఇప్పుడు పాత గుడి, ఇంతకుముందుకు పురాణం నుంచి ఉన్న గుడికి దగ్గరికి అయితే నేను వెళ్తున్నాను. ఇప్పుడు చూస్తున్నారా, అక్కడ ఆపోజిట్ శివుని గుడి ఉందండి, అక్కడికి వెళ్తున్నాను.
ఇప్పుడు నేను శివయ్యని అయితే నేను చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ శివంబుగా వెలిసిన శివుడు ఇక్కడనైతే నేను చూపిస్తున్నాను. అందరూ మొక్కుకోండి, నేను కూడా మొక్కుకుంటున్నాను. నేను ఒకసారి లోపలికి వెళ్ళి అయితే మీకు వీడియో మొత్తం చూపిస్తానండి. మొత్తం గుడి ఎట్లా కట్టారు ఏంటి మొత్తం మొత్తం రాళ్ళతోటే కనిపిస్తుందండి. నేను లోపల నేను చుట్టూ తిప్పి అయితే ఒకసారి మీకైతే చూపిస్తాను. ఎందుకంటే పాత గుళ్ళు మనకి తెలుస్తుంది కదా. బయట నుంచి చూస్తే ఏంటంటే మొత్తం సిమెంట్ తోటి కప్పేసారు కాబట్టి మనకు పాత గుడి కొత్త గుడి మనకు అర్థమవుతలేదు. ఇక్కడ మీదకి నేను వీడియో తీస్తున్నాను చూడండి, మొత్తం రాళ్ళతోటి పేర్చినట్టే కనిపిస్తుంది గుడి అని. ఇక్కడ నేను ఒక విగ్రహం దగ్గరికి అయితే వచ్చానండి. ఇక్కడ ఏంటంటే మనకు ఇద్దరు కలిసినట్టు ఉన్నాడు ఇక్కడ విగ్రహం అయితే. ఏంటంటే మల్లన్న స్వామి తెలియదు అండ్ బీరప్ప అని తెలియదు. అంటే మా పెద్దనాన్న చెప్పిందంటే ఇద్దరు ఇట్లా ఎవరో ఒకరు అయి ఉండొచ్చు, బట్ ఎవరైనా నాకు అర్థం కావట్లేదు. చాలామంది అట్లనే పూజలు చేస్తున్నారు. మీకు ఎవరికన్నా తెలిసి ఇప్పుడు చూపిస్తున్నా చూడండి. ఎవరికన్నా తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మల్లన్న స్వామి బీరప్ప స్వామి అని. నేను విగ్రహాన్ని పాఠాన్ని అయితే నేను చూపిస్తున్నాను అండి. పాఠాన్ని చూసి ఎవరైనా అర్థమైన వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇప్పుడు నేను భువనగిరి గుట్టనైతే నేను చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడి నుంచి అయితే నాకు భువనగిరి గుట్ట కూడా కనిపిస్తుందండి. చూడండి, నేను జూమ్ చేశాను, భువనగిరి గుట్ట క్లియర్గా కనిపిస్తుందండి. ఇప్పుడు పంచపాండవులు సంసారం చేసిన ప్లేస్కి అయితే మనం వెళ్దామండి. వెళ్ళి నేను చూపిస్తాను. సన్నగా రెండు గీతలు కనిపిస్తున్నాయి కదండి. ఇక్కడ మనం ఇట్లా కూర్చొని జారేదండి, జారుడు బండ అంటాము ఇక్కడ. ఇంకొక ఐదు నిమిషాలు చూడండి. ఇప్పుడు పాండవులు సంసారం చేసిన ప్లేస్ దగ్గరికి అయితే వచ్చేసామండి.
పాండవులు సంసారం చేసిన ప్లేస్ అండి ఇది. నేను వెనక సైడ్ వచ్చాను. ఇక్కడ సందు కనిపిస్తుంది చూసారా, చిన్న ప్లేస్. ఇక్కడి నుంచి మేము ఈగి వచ్చేదండి వెనకకి, వెనక సైడ్కి అయితే. ఇప్పుడు నేను కొంచెం ముంగటి సైడ్కి వెళ్ళి మీకు చూపిస్తాను. మీకు మరి కొంచెం నేను ఇప్పుడు జూమ్ తీసి అయితే నేను చూపిస్తున్నాను అండి. ఇక్కడ చిన్నగా కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి మేము ఈగేదండి చిన్నగా ఉన్నప్పుడు. ఈగేదంటే ఏంటంటే మేము అక్కడి నుంచి వెళ్ళి ఈ బండ లోపలికి వెళ్ళి ఇట్లా వచ్చేదండి ఇక్కడ బయటికి. ఇప్పుడు నేను ఉన్న ప్లేస్ దగ్గరికి నేను ముందు ద్వారం అయితే వెళ్తున్నానండి. ముందు ద్వారానికి వెళ్తున్నాను. అక్కడి నుంచి మీకు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు చూపెట్టింది ఏంటంటే మనకు వెనక భాగము, వెనక నుంచి వచ్చేదండి. ముంగ నుంచి వెళ్ళి వెనక నుంచి వెళ్ళి మేము ఈగేది ఆ సందులోకి వెళ్ళి. చిన్నగా ఉన్నప్పుడు ఈగేది, స్కూల్లో ఉన్నప్పుడు. ఇప్పుడు నేను ముందు సైడ్ అయితే వచ్చానండి. ముందు సైడ్కి వచ్చాను. కొంచెం మీకు లోపలికి వెళ్ళి అయితే నేను జూమ్ తీసి మరీ చూపిస్తాను. పంచపాండవులు సంసారం చేసేటప్పుడు ఇక్కడ కుండలు ఉంటాయి కదండి, వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు కుండలు మొత్తం మనకి రాళ్ళ లెక్కల మారిపోయినాయి. ఇక్కడ మనకి రాయి మీద రాయి ఉంది చూసారా, అవే కుండలండి. మనకి ఇప్పుడు రాళ్ళ లెక్కల మారిపోయినప్పుడు మనకి చూస్తున్నాము. ఇప్పుడు కొంచెము జూమ్ తీస్తున్నా చూడండి. ఇక్కడ సైడ్కి స్పేస్ ఉంది కదండి, ఆ స్పేస్ నుంచి మేము వెనక దారికి అట్లా వెళ్ళేదండి మొత్తం సందులోకి వెళ్ళి. ఇప్పుడు నేను క్రెషర్ నడిపించారండి. క్రెషర్ నడిపించిన ప్లేస్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. ఇప్పుడు ఇక్కడ మొత్తం వ్యూ చూస్తున్నారు చూసారా, మొత్తం ఇదంతా క్రెషర్ నడిచిందండి. మొత్తం ఇదంతా పెద్ద గుట్టనే ఉండే, గుట్టనే మొత్తం కూలగొట్టేసారు. మొత్తం బాంబులు పెట్టి పేల్చేసి మొత్తం ఇది ఇలా చేశారు. ఇక చూస్తానికైతే వ్యూ ప్రకారం అయితే చాలా బాగుందండి. కానీ ఏంటంటే గుట్ట మొత్తం కూలగొట్టడం జరిగిపోయింది. ఇక్కడ ఇప్పుడు నేను ఉన్న ప్లేసులో ఇంతకుముందుకు శ్రీరాముడు పాదం అయితే ఇక్కడ ఉండేదండి, ఇదే ప్లేస్లో. ఈ ప్లేస్లో ఉంటే మొత్తం బండ మొత్తం తీసేసారు. ఆయన బండ తీసినాక కొన్ని గంటలకే ఆయన చనిపోయడం అయితే జరిగింది పాము కాటికి. ఆయన తర్వాత ఎక్కడ వెళ్ళాడు ఏంటో ఆయన ఎవ్వరికి కూడా దొరకలేదు. మేము మరికొంత ముంగడికి వెళ్ళి నేను చూద్దాం అనుకున్నాను ఫ్రెండ్స్. చూద్దాం అనుకుంటే ఇక్కడ కిందకి చూస్తుంటే నాకు మొత్తం కళ్ళు తిరుగుతున్నాయి. అలా అనిపించే వరకు నేను బ్యాక్ సైడ్ వచ్చేసినాను. అయితే దగ్గర దగ్గర ఒక ఒక ఏడెనిమిది ఫ్లోర్ చాలా లోతు అయితే ఉంటుంది. మేము ఇంతకుముందుకు అయితే ఒక రాయి వేసి మాత్రం చూసాము. చూసినా కానీ ఒక ఐదు నిమిషాలకు ఆరు నిమిషాలకి సౌండ్ వస్తుందండి, నీళ్ళ సౌండ్. అంటే ఎంత లోతుంటే మరి అంత సౌండ్ వస్తుందో చూడండి. ఇప్పుడు మనం గణపతి విష్ణుమూర్తి ఉన్న ప్లేస్ దగ్గరికి అయితే వెళ్దామండి. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాము. ఇప్పుడు నేను గణపతి విగ్రహాన్ని అయితే నేను చూపిస్తున్నా చూడండి. ఇక్కడ శిల ఉంది.
చూడండి ఫ్రెండ్స్, అందరు మొక్కుకోండి, దర్శనం చేసుకోండి. మనకి పక్కకే విష్ణుమూర్తి కూడా ఉన్నాడండి. స్వామివారిని చూపిస్తాను, ఇప్పుడు దగ్గరికి అయితే వెళ్తున్నానండి, వెళ్ళి మీకు చూపిస్తాను. ఇక్కడ చూశారు, శేషనాగు మీద స్వామివారు పడుకొని ఉన్నారు. పాము మీద స్వామివారు పడుకున్నారు. ఇక్కడ నేను జూమ్ దగ్గరకు వచ్చి మరి చూపిస్తున్నా చూడండి. మనకి బ్రహ్మదేవుడు కూడా కనిపిస్తున్నట్టండి. పక్కకి వీళ్ళు ఎవరు అర్థమవుతలేదు విగ్రహాలు అయితే, మేబీ అమ్మవారే అనుకుంటాను. ఇప్పుడు గుండం దగ్గరికి అయితే వెళ్తున్నామండి. గుండానికి కూడా ఒక చరిత్ర అయితే ఉందండి. నేను గుండం గురించి అయితే చెప్తున్నాము, ఇప్పుడు వినండి. ఈ గుండంలో నీళ్ళు అయితే ఎప్పుడూ ఉంటాయండి.
అయితే గుండముల లమ్మడామే పీతి బట్టలు విండి ఉన్నారు.
ఆహా,
దాని చరిత్ర
ఓకే.
అయితే మా అయ్యలు మా అయ్యలు చెప్పుకో చెప్పుకోము ఇది.
ఆ,
అయితే లమ్మడామే మా గుండములో పీతి బట్టలు పిండేదట.
ఆ,
పిండితే అది ఆ దేవుడు వచ్చి తలవారు పట్టుకొని ఆ లమ్మడామని కొట్టి నరికేసిండు అన్నట్టు.
ఉమ్, లంబడామని
అయితే నరికేస్తే ఒక మొండమేమో ఏది మన బండకింద పై దొచ్చింది.
గుట్ట కింద పడ్డ. ఉమ్,
ఇక తలకాయనేమో మన పాండల కిందకుంది.
ఆ.
అది మొండెం, రెండు మొండాలు.
అప్పుడు ఇంతకుముందుకు శివుడు తానం చేసేది అదేనా? గుండం గుండంలో తానం చేస్తే ఈ బట్టలు అవన్నీ పిండరని పోయి మన కీసర మీద నిలబ నిలబడ్డాడు ఆయన.
ఇక్కడికి వెళ్ళి లమడామని కొట్టేసిండు, కీసరికి వెళ్ళిపోయిండు.
ఆ, ఓకే, అంటే శివుడే చంపేసిండు ఆమెని. శివుడు చంపేసి ఈడు ఉండనని ఆడికి వెళ్ళిపోయిండు.
అయితే మూడు మూడు జంగలాలు వెళ్ళిపోయిండు చూడు ఆయన. ఒక జంగనేమో మన బోడాన్న మీద ఒక అడుగు,
ఆ, ఒకటి ఆ,
అక్కడి నుంచి మళ్ళీ లేచి ఏడో తిరుమల గుట్ట ఉంది కదా, అయితే తిరుమల గుట్ట మీద ఒక అడుగు వేసిండు.
ఆ,
మూడో అడుగులో కీసరికి వెళ్ళిపోయిండు.
ఆ, మూడు అడుగుల కీసరకి వెళ్ళిపోయిండు. కీసరలో వెలిచిండు. ఇంకా ఇక కీసర అక్కడనే వెలిచిండు, అక్కడనే ఉన్నాడు. ఇక అక్కడి నుంచి ఎక్కడ వెళ్ళలేదు ఇక.
ఇక చరిత్ర అక్కడనే నిలబడిపోయింది. ఇది ఇదేమో పడబడి అవేమో లేచిపోయింది.
ఆహా.
అది కథ. ఇదేమో మా అయ్యలు చెప్పింది అన్నట్టు. అంటే అడుగులు ఉండే
ఆ,
ఇలా ఈ అడుగులు కూడా ఉండే, ఈడ బొడవన మీద కూడా ఉండే. కానీ వాళ్ళు ఆ మన అంజిరెడ్డి బొడ్డలను తోలుకొచ్చి కంకర కొట్టిపించిండు. అప్పుడు
ఆ.
వాళ్ళకి తెలియక లేపేసిర్రు.
ఆహా, అది ఓకే ఓకే. అచ్చులు అవన్నీ ఉంటే బండ కూడా ఇప్పుడు వలగొడుతురు కదా మొత్తం బోడ బండ. ఆ దాంట్లోనే
అడుగు కూడా లేచిపోయింది. లేచిపోతే ఆడేం బతకలే పాపం. అక్కడ ఏది పాము కరిచి నీకు మా మంగ చెట్టు మంగకంప తెస్తామని పోయినట.
ఉమ్,
ఇక తెటపూరు గడిచి చచ్చిపోతే ఇక వాళ్ళు బయట పడనీయలే.
ఆహా, ఇట్లా కూలగొట్టినందుకు చచ్చిపోయిండని బయట వాడనీయలే.
ఇక అది దాన్ని ఏం చేసిరంటే ఇక వాడు ఏదో కంప పోయి సచ్చిండు అది ఇది అన్నారు. కానీ అడుగు చెప్తేనే ఇక సచ్చిండని మాకెరక అది.
ఉమ్. ఆహా, ఇక నువ్వు ఊళ్ళో ఉంటావు కాబట్టి నీకు ఆ- ఎరికైంది అది ముచ్చట.
ఆ, ఇక అది ఇక ఆ అడుగు లేచిపోయింది. ఆ ఒడ్రోలు తెలియక లేపిరు అన్నట్టు.
ఆహా.
ఆ.
ఫ్రెండ్స్, ఇప్పుడు నేను హనుమంతుని దగ్గరికి అయితే వచ్చాను. ఇప్పుడు హనుమంతుని చూపిస్తున్నాను. ఇక్కడ హనుమంతుడు శోంభుగా వెలిచాడు.